భక్తులకు నమస్కారములు. మరి నా పేరు సంగం వెంకన్న గారు. మరి ఈ భజన కార్యక్రమంలో నేను మంచి కళాకారునిగా పేరు పొందుతూ అంచెలంచెలుగా నేను ఈ కార్యక్రమంలో పాల్గొనుచున్నాను. ఈరోజు అమ్మవారు సమక్షమున ఈ మంచిర్యాల జిల్లా రాజీవ్నగరు మన గాయత్రి మాత యొక్క ఆలయం నుండి నేను మాట్లాడడం జరుగుతుంది. మరి గతంలో 2013 శుక్రవారము పౌర్ణమి రోజున మన గాయత్రి మాత మన నూతి బ్రహ్మయ్య, లక్ష్మీబాయి యొక్క కనిష్ట పుత్రుడు సత్యనారాయణాచారి యొక్క స్వప్నములో కళ్ళబడి మరి నాకు ఈరోజు మరి ఇక్కడ ప్రతిష్ఠింపజేయమని చెప్పి అమ్మవారు కోరడం జరిగింది. అది వారి కోరిక మేరకు ఆ సత్యనారాయణ స్వామి గారు ఇక్కడ ప్రతిష్ఠింపజేసి విశ్వకర్మ గాయత్రి మాత యొక్క అనుగ్రహంతోటి వాళ్ళు పూజారులు ఇక్కడ అంచెలంచెగా కోరుకున్న వారికి కొంగు బంగారంగా నలుమూల నుంచి విచ్చేసినటువంటి భక్తులకు సుగా మంచిగా అనుకున్నటువంటి కోరికలు నెరవేరుతున్నాయి. మరి ఎక్కడెక్కడ సుగా వచ్చినటువంటి భక్తులు సుగా ఆనందించి అనుకున్నటువంటి కోరికలు నెరవేర్చుకుంటూ వారికి శుభం జరుగుతుందని చెప్పి నేను సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. మరి ఇక ముందు సుగా మరి ఆరోగ్యాలతోటి ఇక్కడ ఉన్నటువంటి భక్తులే కాకుండా నలుమూల నుంచి విచ్చేసినటువంటి భక్తులు అంచెలంచెలుగా ఇంకా ఎన్నో గ్రామాల నుంచి వచ్చి ఈ అమ్మవారి కృపకు పాత్రులు కావాలని చెప్పి నేను సభాముఖంగా మీ అందరికీ నమస్కారం చేస్తున్నాను.